మీరు ఇంజనీరింగ్ చేశారా? జాబ్స్ కోసం సెర్చ్ చేస్తున్నారా? మూడు వేల ఆరు వందల మందికి పైగా స్టూడెంట్స్ కి జాబ్స్ వచ్చేలా చేసిన Code Gyan hundred days software course లో జాయిన్ అవ్వండి. మీ కెరియర్ ని బిల్డ్ చేసుకోండి.
నమస్కారం అలగరి రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి సిరి గారు.
సార్, elon musk ప్రపంచమంతా ఒకలాగా ఆలోచిస్తే ఈయన మాత్రం ఇంకోలాగా ఆలోచిస్తారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అందువలనే మనకి ఒక టెస్లా, స్పేస్ ఎక్స్ అనేది క్రియేట్ అవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు కూడా తన సంతానాన్ని దేశమంతా వ్యాపించే విధంగా లేజియన్ అన్న కొత్త ఫామ్లతోటి ఆయన క్రియేట్ చేసి తన సంతానాన్ని పెంచుకోవాలి అని ప్రయత్నిస్తున్న మాట మనం వింటూ ఉన్నాం. ఇంతకీ దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి సార్?
మీరు చెప్పినట్టుగా సిరి గారు, elon musk ప్రపంచం అంతా ఒక రకంగా ఆలోచిస్తే తను వినూత్నంగా ఆలోచించడం, విభిన్నంగా ఆలోచించడం, చాలాసార్లు సక్సెస్ అవడం కూడా జరిగింది. అది ఒక లిమిట్ అయితే ఉంటుంది. ఆ లిమిట్ని దాటి రోజు elon musk గారు ఏదైతే ఆలోచన చేస్తున్నారో అది ప్రపంచానికి ఒక ముగింపు పలికే అవకాశంగా ఉందా, లేకపోతే ప్రపంచానికే నాశనం చేసే దిశగా ఉందా, లేకపోతే ఈ ప్రపంచానికి అది అప్పుడెప్పుడో సినిమాలో జగదేక వీరుడు అతిలోక సుందరిలో ఒక డైలాగ్ ఉంటుంది, అమరీష్ పురి చెప్పిన డైలాగు, ఈ ప్రపంచానికి నేనే ద్రష్టను అన్నట్టుగా, ఈ ప్రపంచాన్ని నేనే శాసించాలి, నేనే ఈ ప్రపంచంలో ఏకాగా ఉండిపోవాలి, చిరంజీవిగా ఉండిపోవాలి అన్నటువంటి ఆలోచన, అటువంటి దురాలోచనలో ఉన్నట్టుగా రీసెంట్గా మనకి వాల్ స్ట్రీట్ జర్నల్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ కొంత విస్మయానికి అయితే గురి చేస్తుంది. ఏమిటంటే ఇక్కడ elon musk ఆలోచన ఇప్పటివరకు ఎన్నో వండర్స్ క్రియేట్ చేశారు. నేను ఒక రెండు నిమిషాలు ఆయన విషయాలు చెప్పి అసలు సమస్య ఎక్కడ వచ్చిందో చెప్పే ప్రయత్నం చేస్తాను. అతని విషయం ఏంటంటే, అతను ఇప్పటివరకు ఏర్పాటు చేసినటువంటి Tesla, no doubt at all, ఒక ఎలక్ట్రిక్ కార్లో ఆయన చేసినటువంటి ఆ ఐడియాలజీ ఎంతవరకు సక్సెస్ అయిందో మనం అందరం చూస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఆ టెస్లా కారును వాడడమే ఒక ఒక ప్రెస్టీజ్గా ఫీల్ అవుతున్నట్టు చాలా మంది ఉన్నారు. అలాంటి టెస్లా కార్ మనకు కూడా వస్తే బాగుండు, మన ఇండియాలో కూడా వస్తే బాగుండు అని చాలా మంది కోరుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇది ఎలక్ట్రికల్ కార్ సంబంధించి. రెండోది ఆయన ఏర్పాటు చేసిన స్పేస్ ఎక్స్, ఇది వండర్లో వండర్.
Yes,
ఎందుకంటే ఎలా అయితే టూరిజం స్పాట్స్గా మనం అమెరికా ఇప్పుడు మొదట్లో ఏది ఇండియాలో కొన్ని స్పాట్స్కి వెళ్ళేవారు, వింతలను చూడడానికి ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి టూరిజం చేసి వస్తారు. ఇది భూమి మీదే కాదు, అంతరిక్షంలో ఉన్నటువంటి చంద్రుడిని కావచ్చు, ఇక్కడ కూడా టూరిజం స్పాట్గా డెవలప్ చేయాలి. అక్కడ కూడా వెళ్ళి నేను ఏదో ఒక వేరే చోటుకి వెళ్ళి వచ్చినట్టు ఎట్లయితే వస్తాను, అమెరికా పోయి ఎట్లా వస్తాము, లేకపోతే ఒక ఇరాన్ ఇరాక్ కువైట్ పోయి ఎట్లా వస్తాము, అదేవిధంగా అంతరిక్షంలో చంద్రుడి మీద కూడా వెళ్ళి రావడానికి కోసం చెప్పి ఆయన ఏర్పాటు చేసిన స్పేస్ ఎక్స్ ఫార్ములా, అంటే ఏ లాంచింగ్ వెహికల్తో వెళ్తామో అదే లాంచింగ్ వెహికల్తో మళ్ళీ రిటర్న్ రావడానికి కూడా సాధ్యపడుతుంది అని చెప్పి ప్రూవ్ చేసిన వ్యక్తి కూడా elon musk.
Elon Musk.
ఆయన ఏర్పాటు చేసిన స్పేస్ ఎక్స్ ద్వారా ఇది సాధ్యపడింది. ఇక మూడోది అద్భుతంలో అద్భుతం ఏంటంటే ఇక స్టార్ లింక్ అనేటువంటి ఆయన ఏర్పాటు చేసిన ఇంటర్నెట్ వ్యవస్థ ప్రపంచంతా తన గుప్పిట్లో పెట్టుకోవడం కోసం, అంటే ఇప్పటిదాకా వైఫై అంటే కేబుల్ ద్వారా మాత్రమే ఇంటర్నెట్ వినియోగం జరుగుతున్న సందర్భంలో అట్లా కాకుండా శాటిలైట్ ద్వారా కూడా ఈ మొత్తం వైఫైని వినియోగించుకోవాలి, కామన్ మ్యాన్ కూడా అందుబాటులో రావాలని ఆయన తయారు చేసిన ఐడియా చాలా వరకు చాలా ప్రపంచ దేశాల్లో యాక్సెప్టెన్స్ ఇచ్చాయి. ఇప్పుడు అందులో భారత్ కూడా తొందరలోనే ఆ యొక్క కూటమిలోకి వెళ్ళే అవకాశం, తొందరలోనే భారత వ్యాప్తంగా కూడా ఇప్పుడున్నటువంటి వైఫై ఏదైతే కేబులింగ్ వైఫై ఉందో కేబులింగ్ కాకుండా టోటల్ శాటిలైట్ తోటి కేబుల్ నడిచే విధంగా కూడా ఆయన ఆల్రెడీ సక్సెస్ అయ్యారు. అది కూడా తొందరలో భారతదేశానికి కూడా అందే అవకాశం ఉంది. ఓకే, ఇది కాకుండా మూ నాలుగో వింత చాలా మంది తెలియదు, ఇప్పుడిప్పుడే దాని మీద కూడా కొన్ని లక్షల డాలర్లు ఆయన ఖర్చు పెడుతున్నారు. అదేంటంటే ఈ బోరింగ్ కంపెనీ అనే కంపెనీ, the boring company. ఈ బోరింగ్ కంపెనీ ఏంటి అంటే సముద్రం కింద నుంచి, అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఒక అమెరికా వెళ్ళాలంటే మనం మ్యాక్సిమం షిప్పుల్లో వెళ్తారు, షిప్పులు ఇప్పుడు తగ్గిపోయింది, కేవలం ఫ్లైట్లో వెళ్తారు వస్తారు. అలా కాకుండా రోడ్డు ద్వారా అమెరికాకు రోడ్డు వేయాలంటే సముద్రం కింద ఉన్నటువంటి ఒక ప్రాంతంలో కంప్లీట్గా ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్డు అనేది తవ్వి అక్కడ రోడ్డు వేసి ఇక్కడి నుంచి బై రోడ్ జర్నీ కూడా చేసుకునే విధంగా, దీనివల్ల రాబోయే ప్రపంచంలో కూడా ఇటువంటిది ఉపయోగపడాలని ప్రపంచంలో ఉన్న అన్ని ఖండాలను కలుపుతూ ఆయన ఒక ప్లాన్ చేస్తున్నారు. The boring company, అది కూడా సక్సెస్ అవ్వచ్చు అనుకుంటాం. That is the secondary part. అయితే ఇక్కడ దాకా తన ఆలోచన లాగలేదు, తన ఆలోచన ఇంకా ముందుకెళ్ళిపోయి, అంటే అంతరిక్షాన్ని దాటి ఇంకా ముందుకెళ్ళి అది ఒక దురాలోచన చెప్తాను. అది వాల్ స్ట్రీట్ జర్నల్లో వచ్చినటువంటి వ్యాసం ఏంటంటే, తన యొక్క డిఎన్ఏ, తన యొక్క ఏదైతే ఐడియాలజీ ఉందో ఈ డిఎన్ఏ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి దేశంలో కూడా కొన్ని వేల మంది తన సంతానం ఉండాలి. అంటే బయట కనిపించేది సంతానం ఎందుకండి, ఆస్తులు ఇవ్వడానికి అంతస్తులు ఇవ్వడానికి కాదు. తన ఐడియాలజీ, తనకి ఏదైతే మైండ్లో ఉన్నటువంటి తన డిఎన్ఏ ఉందో ఆ డిఎన్ఏని ప్రపంచవ్యాప్తంగా అక్కడ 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 ఉండాలని చెప్పి తన దేశం అంతా కూడా నా నా తాలూకా పిల్లలు, నా తాలూకా చిల్డ్రన్ ఉండాలి. చిల్డ్రన్ అంటే ఇంకో రకంగా కాదు, తన యొక్క డిఎన్ఏ అనేది కంటిన్యూ ఉండాలి భూమి మీద, తన డిఎన్ఏ ప్రపంచం అంతా విస్తరించి ఉండాలని ఒక ఆలోచనతోటి ఆయన చేసినటువంటి ఈ లెజియన్ అనేటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో, ఈ లెజియన్ అనే సిస్టమ్ ఏంటంటే రోమన్ సామ్రాజ్యంలో ఒక సిస్టమ్ ఉండేది. ఏముండేదంటే మిలిటరీ స్థావరాలు చేసుకునేటప్పుడు ఒక గ్రూప్ ఆఫ్ ఉండేవారు. అంటే ఒక సిక్స్ థౌసండ్ నుంచి ఒక ఒక ఎయిట్ థౌసండ్ మెంబర్స్ ఒక గ్రూప్ ఉండేది. వీళ్ళు ఒక్కొక్క గ్రూప్గా ఉండేవారు. ఈ గ్రూప్స్ అందరూ కూడా రోమన్ సామ్రాజ్యం అటాక్ ఉండేది. అందులో ఉన్న వర్డ్ ఈ లెజియన్ అనేటువంటి వర్డ్, అంటే రీజన్ కాకుండా లెజియన్ అనే వర్డ్. ఈ లెజియన్ లాగా ప్రతి దేశంలో తన తాలూకా సంతానం ఉండాలి అన్న ఉద్దేశంతో ఆయన కొన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నట్టుగా తెలుస్తోంది. అందులో వాల్ స్ట్రీట్ జర్నల్లో ఉన్నటువంటి విషయాలు నేను మీకు కామన్ మ్యాన్ కూడా అర్థమయ్యే భాషలో నేను మీకు చెప్తాను. అందులో ఆయన చేసింది ఏంటంటే సరోగసి విధానం ద్వారా, అంటే దేశంలో ఉన్నటువంటి ఇప్పటికే ఆయనకి నలుగురు భార్యలు తెలుసు, ఆ నలుగురు భార్యలకి పద్నాలుగు మంది అఫీషియల్ గా సంతానం ఉన్నారు. ఇది కాకుండా సరోగసి ద్వారా ప్రపంచంలో ప్రతి దేశంలో కూడా అక్కడ ఉన్న అమ్మాయిల్ని, అంటే మంచి ఏజ్ లో ఉన్న అమ్మాయిలు పిలిపించి వాళ్ళకి తన స్పెర్మ్ ఇచ్చి అక్కడ ఏంటంటే అక్కడ తన సంతానాన్ని డెవలప్ చేయాలి. అక్కడ వాళ్ళ సరోగసి ద్వారా పిల్లల్ని కనాలి, ఆ పిల్లల్ని అక్కడ డెవలప్ చేసుకోవాలి. కానీ ఫాదర్ అనే ప్లేస్ దగ్గర మాత్రం ఫాదర్ అనేవాడు ఉండడు. అక్కడ మిగిలినటువంటి ఆమె చలామణి కావాలి. దీనికోసం ఆమె కావాల్సినటువంటి కొన్ని లక్షల డాలర్లు ఎవ్రీ మంత్ ఇవ్వడానికి, అదేవిధంగా ఈ సిస్టమ్ యాక్సెప్టెన్స్ ఇచ్చింది కానీ ఆమె కొంత పూర్తిగా ఆమె లైఫ్ని తీసుకుంటూ ఈ సిస్టంలో ఒక వ్యవస్థ నడిపిస్తున్నట్టుగా ఆ వాల్ స్ట్రీట్ జర్నల్లో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. ఇందులో భాగంగా జపాన్లో ఈ టైప్ ఆఫ్ కాన్సెప్ట్ తోటి ఒక అమ్మాయిని అట్రాక్ట్ చేశారని, ఆ అమ్మాయి మొదట్లో యాక్సెప్ట్ చేసినప్పటికీ తరువాత ఒప్పుకోకపోతే ఆ అమ్మాయి ఇమీడియట్గా మీడియాకి విషయం చెప్పినప్పుడు ఆవిడ elon musk దగ్గర నుంచి మెయిల్స్, సందేశాలు అంటే ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ప్రూఫ్స్ చూపించి elon musk యొక్క ఆలోచన విధానం ఇలా ఉంది, సో తన యొక్క డిఎన్ఏ ఇలా చేసే ఉద్దేశంతో ఉన్నాడని చెప్పి అక్కడక్కడ ఉన్నటువంటి, అంటే అఫీషియల్గా మనకి నలుగురు భార్యలు కనిపిస్తున్నప్పుడు కూడా అన్అఫీషియల్గా చాలా వందల మంది ఉన్నట్టుగా ఆ వాల్ స్ట్రీట్ జర్నల్ రిలీజ్ చేసిన ఆర్టికల్ ఉంది. ఇది కొంత భయానకంగా కనిపించేది. అంటే ఇది కేవలం ఇప్పుడైనా జరిగింది, ఇంతకు ముందు లేదంటే చెంగీస్ ఖాన్ అని ఒక అలెగ్జాండర్ కన్నా ముందున్నటువంటి ప్రపంచాన్ని మొత్తాన్ని నేను జయించాలి అన్న ఆలోచనతోటి ప్రపంచం మీద దండెత్తినటువంటి ఒక చెంగీస్ ఖాన్ ఒక నాయకుడు ఉండేవాడు. ఆ చెంగీస్ ఖాన్ తాలూకా డిఎన్ఏ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కోటి అరవై లక్షల మంది ఉన్నట్టుగా అధికారికంగా ఉన్నటువంటి లెక్కలు ఉన్నాయి. ఆయన తాలూకా డిఎన్ఏ, ఆయన తాలూకా సంతానం అంటే ప్రపంచంలో ఇప్పుడు కూడా చెంగీజ్ ఖాన్ యొక్క వారసులు కోటి అరవై లక్షల మంది ఉన్నట్టుగా కూడా అనేక అధికారికంగా కూడా లెక్కలు చెప్పారు కొన్ని సందర్భాల్లో కూడా.
ఆహా!
Not only అంటే ఆయన యాక్చువల్గా మంగోలియన్ వీరుడు. ఈ చెంగీజ్ ఖాన్ అన్నవాడు మంగోలియన్, చైనా దగ్గర ఉన్నటువంటి మంగోలియా ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తి. చాలా పొట్టిగా ఉండేవాడు, just five point five five point four ఉండేవాడట. ఈయన ప్రపంచమే దాడి చేసి అది ఒక పెద్ద చరిత్ర. ఆయనకు అఫీషియల్గా నలుగురు కొడుకులు ఉన్నప్పటికీ కూడా ఆయన ఆయన తాలూకా డిఎన్ఏ వారసులు ఈ రోజు కూడా చాలా వరకు పురుష సంతానం కోటి అరవై లక్షల మంది ఉన్నట్టుగా అధికారికంగా రీసెంట్గా కూడా చెప్పడం జరుగుతుంది. అది అది ఇదే ప్రొసీజర్ ఆయన చేసిన సిస్టమ్.
సేమ్ ఇదే ప్రొసీజరా sir?
అంటే నా నా తాలూకా సంతానం ప్రపంచం అంతా ఉండాలి, నేను ఈ రోజు కొద్దిగా చనిపోయినప్పుడు కూడా నా పిల్లలు ప్రపంచం అంతా ఉండాలి అన్నటువంటి కాన్సెప్ట్తో చెంగీజ్ ఖాన్ ఆ రోజుల్లో చేసింది. ఇప్పటికి కూడా ఆయన దానికి డిఎన్ఏ బీజాలు మూలాలు ఇప్పటికి కూడా కోటి అరవై లక్షల మంది పైబడి ఉన్నట్టుగా జన్యుపరంగా ఉన్నట్టుగా ఉన్నట్టుగా కూడా అధికారులు లెక్కలు తెలుపుతున్నాయి. ఇది కేవలం పురుషుల వరకు అంచనా మాత్రమే, స్త్రీలు ఎంతమంది ఉన్నారన్న ఆలోచనలు మాత్రం లెక్కలు కట్టలేదు. కేవలం పురుషులే కోటి అరవై లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నట్టుగా అటు భారత్, ఇరాన్, ఇరాక్, పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను అన్ని దేశాల్లో కూడా ఆయన యొక్క ఉన్నట్టుగా కూడా లెక్కలు తెలుపుతున్నాయి.
బా!
అయితే అలాంటి మరొక చెంగీజ్ ఖాన్ లాంటి ఐడియాలజీ తోటి ఈరోజు elon musk ప్రపంచవ్యాప్తంగా కూడా నా యొక్క సంతానం ప్రపంచ దేశాల్లో ఉండాలి, నా డిఎన్ఏ అలా కంటిన్యూ కంటిన్యూ ఉండాలి, why chromosome ఏదైతే ఉందో ఆ why chromosome అనేది ప్రపంచవ్యాప్తంగా ఉండాలనే ఆలోచనతోటి ఇటువంటి ఐడియాలజీతో ఆయన చేస్తుంటగా తెలుస్తుంది. ఇది ఇప్పటివరకు ఆయన ఆయన దగ్గర ఉన్న ఆయన క్వార్టర్ సింపుల్గా దీనికి ఆయన సరోగసి ద్వారా అమ్మాయిలు పిలిపించడం, అమ్మాయిలకి ఆయన తను డొనేట్ చేయడం, ఆ డొనేట్ చేసిన స్పెర్మ్ని ఆ వాళ్ళ యొక్క గర్భంలో దాన్ని డెవలప్ చేసి పిల్లల్ని కనడం. బట్ ఆ పిల్లల్ని మాత్రం తండ్రిగా మాత్రం elon musk ఉండాడు. దీన్ని డెవలప్ చేసే విధానం కోసం కొన్ని లక్షల కోట్ల డాలర్లు ఆయన ఖర్చు పెడుతున్నట్టుగా నిన్న వాల్ స్ట్రీట్ జర్నల్ చేసినటువంటి ఆర్టికల్ ఏదైతే వచ్చిందో రియల్గా ప్రపంచాన్ని అయితే విస్మయాన్ని గురిచేస్తుంది. ఇది ఎంతవరకు వెళ్తుంది, ఏం జరగబోతుందండి రాబోయే రోజుల్లో చూద్దాం. సిరి గారు,
Thank you sir. Thank you so much.
thank you so much అండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.